స్టోన్‌హెంజ్ కట్టడాలు ఎవరు కట్టారు? ఎవరి కోసం కట్టారు?
బ్రిటనీ ప్రాంతంలో వేల్స్, ఇంగ్లాండ్ లాగానే మంత్రగాళ్లు, వారి మహత్యాలు, అసాధారణ బలం కలిగిన మనుషులు, వారు కట్టిన రాతి కట్టడాల గురించి ఎన్నో కథలున్నాయి.
సమాజంలో అత్యున్నత వర్గాలకు చెందిన వారు తమ మరణం తర్వాత స్మారక చిహ్నాలను నిర్మించుకునే సంప్రదాయం ఎప్పటి నుండో ఉన్నదన్నమాట. అయితే ఆ ప్రాంతంలో దొరకని రాళ్ళు అక్కడికి ఎలా వచ్చాయి? వాటిని ఎక్కడి నుంచి తెచ్చారు? వాటిని అలా ఎలా పేర్చారు? ఈ ప్రశ్నలకు మాత్రం క్రీస్తు శకం 12వ శతాబ్దంలో ఇచ్చుకున్న వివరణలు మనల్ని సంతృప్తిపరచలేవు. ఎందుకంటారా? ఈ రాళ్ళు ఇలా పేర్చి ఉన్నది ఒక్క సాలిస్బరీ ప్లెయిన్స్లోనే కాదు, ఒక్క బ్రిటన్లోనే 80 చిన్న పెద్ద ఇటువంటి రాళ్ల అరేంజ్మెంట్స్ మనకు కనిపిస్తాయి. నిజానికి యూరోప్లో సెల్ట్స్ అనే ఆదివాసులు ఉన్న ప్రాంతాలన్నిటిలోనూ దిగ్గజాల కథలు, ఇటువంటి రాతి కట్టడాలు చూస్తూనే ఉంటాం.
పశ్చిమ ఫ్రాన్స్లో కూడా సెల్ట్ తెగలుండేవి. అక్కడ కూడా ముఖ్యంగా బ్రిటనీ ప్రాంతంలో వేల్స్, ఇంగ్లాండ్ లాగానే మంత్రగాళ్లు, వారి మహత్యాలు, అసాధారణ బలం కలిగిన మనుషులు, వారు కట్టిన రాతి కట్టడాల గురించి ఎన్నో కథలున్నాయి. బ్రిటనీలోని కార్నాక్లో ఎన్నో రాతి కట్టడాలను చూస్తాం. ఎందుకు కట్టారో మనకు చెప్పేవారు లేరు. కానీ బహుశా సెల్ట్ సమాజంలో ఉన్నత వర్గాల వారిని ఖననం చేసిన ప్రదేశాలలో మతపరమైన క్రతువులకు వాడారేమో. ఇవి ఎలా వచ్చాయి? నిజంగా దిగ్గజాలే ఇక్కడ వీటిని పేర్చారా అన్న ప్రశ్న ఇప్పటిది కాదు. 1650లో ప్రసిద్ధి చెందిన ఫ్రెంచ్ రచయిత ఫ్రాన్స్వా రాబలే దిగ్గజాలపై ఏకంగా 5 నవలలే రాశాడు. గాగ్రాంతువా, పంతక్రూయల్ అనే తండ్రి కొడుకులు, వారి సాహసయాత్ర గురించి కథనం సాగుతుంది. వ్యంగ్యంతో, హాస్యంతో, అశ్లీలంతో, వింత వృత్తాంతాలతో నడిచే ఈ దిగ్గజాల కథలో కార్నాక్లో రాళ్లు అలా ఎలా ఏర్పడ్డాయో వివరిస్తాడు. ఒకరోజు పాంతక్రుయల్ విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్న తన మిత్రులందరికీ విందు భోజనానికి ఏర్పాట్లు లేవని, తన మిత్రులు చదువు మీద విసుగు చెందినప్పుడు మంచి విందు ఆరగిస్తూ ఆనందించాలంటే వారికి మంచి వసతి లేదని ఈ డైనింగ్ టేబుల్ ఏర్పాటు చేస్తాడన్నమాట.
ఎంతో నైపుణ్యంతో చాలా జాగ్రత్తగా రాశాడు ఈ కథను రాబ్లే. అతని జాగ్రత్తను అర్థం చేసుకోవాలంటే అప్పటి యూరప్ సమాజాన్ని గుర్తు తెచ్చుకోవాలి. సమాజాన్ని తన అదుపాజ్ఞల్లో ఉంచుకున్న ఆనాటి చర్చ్ తన విశ్వాసాలకు భిన్నంగా ఉన్న ఎటువంటి ఆలోచనను ఒప్పుకునేది కాదు. మధ్యయుగాలలో చర్చిని ధిక్కరిస్తే మరణశిక్ష గ్యారంటీ. మరి పాత విశ్వాసాలతో పెనవేసుకునున్న రాళ్ల గురించి రాయటం అంటే అప్పటి చర్చ్ భావజాలానికి వ్యతిరేకమే కదా.
అందుకే ఈ రాళ్ల గురించి రాయటం, వాటిని పూజించటం నిషేధించింది.
ప్రాచీన కాలం నుండి ప్రజల జీవితాలతో ఈ రాళ్లు, వాటి కథలు సమాజంలో ఒక భాగమై ఉన్నాయి. దేవుడి శాపం వల్ల కొంతమంది మనుషులు రాళ్లలాగా మారిపోయారని, కార్నాక్ లాంటి ప్రాంతంలో రాళ్లు క్రిస్మస్ రోజున ప్రాణం పోసుకుని దాహం తీరడానికి నీళ్లు తాగడానికి నదికి వస్తాయని ఇలా వింత వింత నమ్మకాలు ఉండేవి. మధ్యయుగాల నాటి చర్చి తాను ఆమోదించని కథలకు, క్రతువులకు, మంత్రాలకు వ్యతిరేకంగా ఉండేది. పైగా తాను వ్యతిరేకిస్తున్న మంత్రగత్తెలు, పూజలను, క్రతువులను రాత్రిళ్లు ఆ రాళ్ల దగ్గరే నిర్వహించేవారు. చర్చి మాత్రం అప్పుడు మంత్రగత్తెలను గుర్తించి వారిని సజీవంగా దహనం చేసే యజ్ఞం సాగించేది. ఆ దెబ్బకు సెల్ట్ సమాజంలో ఉండే డ్రూయిడ్స్ అనే మంత్రగాళ్లు అంతమైపోయారు.
ఈ బరువైన రాళ్లను ఎలా మోసుకొచ్చారు? ఈ ప్రాచీన కట్టడాలు ఎలా ఏర్పడ్డాయి? అదో big question. కానీ ఈ రాళ్ళని దిగ్గజాలు మోసుకొచ్చారని కానీ గ్రహాంతర వాసులు ఎక్కడి నుంచో తెచ్చారనటం మటుకు అర్థం లేని మాట. అవి మనుషులే చేశారు, మనుషులే తెచ్చారు, మనుషులే పేర్చారు. మనుషులకి అంత శక్తి ఉంది. హే, నమ్మకం కుదరట్లేదా? ఒకసారి బీహార్లో మన దేశస్థుడు దశరథ్ మంజిని గుర్తు తెచ్చుకోండి. 1967లో తన ఊరికి హాస్పిటల్కి మధ్య ఓ పెద్ద పర్వతం ఉన్న కారణంగా అతని భార్యకి సమయానికి వైద్య సహాయం అందక పాపం చనిపోయింది. అంతే, ఇంకెవరికి ఇలా ఎప్పుడూ జరగకూడదని 22 ఏళ్ల పాటు కష్టపడి తన సొంత చేతులతో ఆ పర్వతాన్ని తొలిచి 30 అడుగులు వెడల్పున్న రోడ్డు వేశాడు మంజీ. ఊరంతటికీ సహాయపడ్డాడు. ప్రార్థన చేయలేదు, సొంత చేతులతో చేశాడు. అందుకే మళ్ళీ గుర్తు తెచ్చుకుందాం ఇంగర్సాల్ గారు అన్న మాట, hands that help are far better than lips that pray అని. మనిషికి ఎంత శక్తి ఉందంటే ఆ శక్తికి రాళ్ళు వంగినాయి, పర్వతము తలొంచింది. అటువంటి శక్తి మన పూర్వీకులకు ఉంది. ఆ శక్తితోనే ఈ రాళ్ళని పేర్చారు. అంతకంటే ఎక్కువ మేధాశక్తి కూడా ఉంది మన పూర్వీకులకి. ఆ శక్తిని వారు దేనికి వినియోగించారు? అదే విషయం వచ్చే వారం తెలుసుకుందాం ఇన్ the big question.